రాష్ట్రంలో పలుచోట్ల గాలివాన బీభత్సం సృష్టించింది. మంచిర్యాల జిల్లా చెన్నూరు మండలంలోని అస్నాద్ గ్రామంలో ఈదురుగాలులకు కొన్ని ఇళ్ల పైకప్పులు ఎగిరిపోయాయి. అక్కడక్కడ చెట్లు, విద్యుత్ స్తంభాలు విరిగి పడిపోయి గ్రామంలో విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. సూర్యాపేట జిల్లా హుజూర్నగర్ వ్యాప్తంగా ఈదురుగాలులతో కూడిన భారీ వర్షానికి చింతలపాలెం బస్టాండ్ సెంటర్లో ఉన్న రావి చెట్టు వేర్లతో సహా కూలి ఓ ఇంటిపై పడింది. మరోపక్క వర్షాకాలం వేళ ఆరోగ్యం పట్ల ప్రజలు మరింత అప్రమత్తంగా ఉండాలని ప్రజారోగ్య సంచాలకులు డాక్టర్ రవీందర్ నాయక్ ప్రకటించారు. ఈ కాలంలో దోమల వ్యాప్తి పెరిగి ఆహారం, నీరు కలుషితమై వ్యాధులు వ్యాపించే ఆస్కారం ఉందని ఆయన వెల్లడించారు. దోమలు వ్యాపించకుండా పరిశుభ్రత పాటించాలన్నారు. ఆహారం విషయంలోనూ తప్పక శ్రద్ధ తీసుకోవాలన్నారు. గాలి ద్వారా జలుబు, దగ్గు వంటివి ఇతరులకు వ్యాపించే అవకాశం ఉందన్న ఆయన ప్రతి ఒక్కరూ తప్పక శానిటైజర్లు వినియోగించాలని, తుమ్మేప్పుడు ముక్కును కవర్ చేసుకోవాలని కోరారు.